పెద్ద పని చేస్తున్నాం. అన్ని కర్ణక వలనానికి అది మొత్తం శవాలు నాకు శ్మశానం ముక్కురాలు దొరికినాయి. ఆ మనిషికి అట్లా కుండలో ఉన్నాయి, బొగ్గులు ఉన్నాయి. ఆ మనిషి యాసనాడు ఏం చేసినాడు? దాని వలన ఆ మనిషికాళ్ళకు బొగ్గులు కానొచ్చా, వేరే వాళ్ళకు బంగారన్నా కానొచ్చా అని తీసుకొచ్చి ఇంటికాడ బేట పోసినాడు. శాంతలు పోసి ఎవరికైనా బంగారు మాది కానొచ్చాయని అట్లా కొందరి పేరు మీద ఉంటేనే అట్లా కానొస్తాయంట. బొగ్గులు అవుతాయంట, బొగ్గులు బూడిదో ఏదో ఒకటి అవుతాయంట.
ఉన్న ఏం బరువు ఆ ఊరు గోడ చుట్టూరు గోడ.
ఉండదు ఆడ ఆడ పలగట్లో పడిపోయింది శంకర్ రూమ్ కాడ పడిపోయి చూపు.
పంపకు తీసుకోకుండా ఇంత లోతు.
కాదు, ఏమి పది అడుగులు బిల్డింగ్ కడుతున్నారా ఎట్లా పునాది దీనికి?
అయినా సార్ ఏదైనా అది ఉందా?
కాదు,
కాదురా, కుండ పెంకులు ఉన్నాయా మరి? కుండ కుండ పెంకులు నాయన తీసుకొచ్చినాడు.
లాలే ఆయన బిల్డింగ్ కడతారు కాబట్టి అది పీకాల.
మెతక దొరికిందని పీక్కుందాం ఏం దొరుకుతుంది ఇక్కడ.
తీయాలి మ్యాప్ నిదానంగా తీసి అది ఆ తొట్టిని అంటే ఖచ్చితంగా నెట్టుతున్నాగా. ఆ తొట్టి నాకు రాసిన అక్షరాలు చూసుకో, అర్థమవుతుంది మ్యాప్లో. బాగా కూర్చొని తీయాలి మ్యాప్ దాన్ని. పాము ఉందా లేని కాకుండా పాము కానీ లేకుండా ఎత్తికి రాదు ఇక్కడ కనపాలు. ఇది కన కనమని కొలుతుంది.
రాళ్ళని పాములలో అప్పటికి ఒక దగ్గర ఉన్నారు బా. పాములలో అప్పుడు ఒక దగ్గర ఉన్నారు.
విలేకరి
తెలుసు తెలుసు, మొన్న తీసింది మనది.
ఆడ బొమ్మ ఉండదు ఇది.
పడుతుంది కింద గాలికాలం కాబట్టి, గాలికాలం కాబట్టి ఇప్పుడు
ఏడు పడుతుంది.
ఏడన్నా ఆవులకు ఏం లేదు.
కొట్ట బలం పోయిన వరకు అంటున్నాడు అండి. మొత్తం ఆలోచన చెట్టు అప్పుడే
నా చెట్టు తీసి మళ్ళీ నాటాల.
కొత్త చెట్లు తెస్తారు అప్పుడు.
ఆడికి జర పోదాం ఇంటికి ఇంకా బెత్తాలు బెత్తాలు బెత్తాలేగా నువ్వు అడతా నీ నాన్న రూపాయి రాలే, రూపాయి వాళ్ళే.
ఇప్పుడు పండుగ వీకినారు. కనమేలు కొన్నా, కనమేలు కొన్నారు. ఏ పీకేంది
బొమ్మలల్లా ఆ చెట్టు చుట్టూరు ఉన్నాయా?
ఎవరు మంది
ఇరవై ఎవరు అడిగినా మిమ్మల్ని ఇప్పుడు జంగమైనా
జంగమే అడిగాడు నన్నే, జంగమే
నిమ్మకాయలు ఉంటాయే,
అని మనకి తగ్గుతాడు ఆడ ఉంది.
నిమ్మకాయలు ఉంటాయి, నిమ్మకాయలు, టెంకాయలు, పూడి ఉండేది. ఒక అర్ధ ఏదైనా పెట్టి అంతలే పెట్టరు.
అవి అది ఒంటి పిల్లలు అవి
అంతలే నీకు పెట్టరురా.
మనం నీకు దుబ్బేసేది అది.
వస్తుంది.
ఆ.
బొమ్మలు పెట్టింది.
అది గూడు మాది యావలేలు రాయవాటి పైన.
నాయన చుట్టూ వీకినారు. ఇడు ఇరువద్దు స్వామి ఆ ఉండేది. ఇంకా అడుగున ఇంకా లోగేకి పీకినారు అని పెట్టుకుంటున్నాం మేము. మేము వచ్చినా నిన్నే నాగలు పెట్టుకున్నాం. మా పిల్లలకి ఇంటికెళ్ళ కానీ ఇన్నే మొదలు నుంచి ఇన్నే పెడుతున్నాము. అంతలో ఎందుకు దక్కినారో ఇంకా మనకు తెలియదు అంతే.
మరి ఇప్పుడు మీరేమనుకుంటున్నారు?
ఏమనుకుంటా కట్టించేనే మేలు అరుగు. ఏమను ఏమనుకుంటా
ఇప్పుడు ఇది కట్టింది వీకినారా, గుప్త నిధుల కోసం వీకినారా?
ఇంకా యాదానికి వీకినారో మనకేం తెలుస్తుంది నాయనా. అది ఏమైనా బంగారం ఉందని వీకినారో మనకు తెలియదు, కట్టిస్తామని వీకినది మనకు తెలియదు. రెండు తెలియవు. మనం మనం ఏం చేస్తాము? అందరు వస్తుంటే మేము వచ్చినాము సుందికి.
ఉన్నాయి
ఇంకా
ఏ సమయంలో వీకినట్టు మీకు ఏమైనా తెలిసిందా?
మాకు ఏం తెలియదు, ఎవరు వీకినది తెలియదు.
ఇక్కడే మీరు పూజలు చేసుకుంటున్నారా?
ఇంకా ఎప్పుడు ఇన్నే పూజలు మా పిల్లల ఎంటికేలు ఇన్నే.
ఎంటికలు ఇన్నేనా, ఎంటికలు కూడా ఇన్నే. మేము నాలుగు నాలుగు వచ్చేది మళ్ళీ ఇదే ఇప్పుడు ఎంటికలు అయితే వస్తాను. అంతవరకు
తీసుకోవాలం మాకు అరుగు కట్టించే బాగా అంటది. ఇప్పుడు లోతు దేకి పోయిరి
మా పిల్లలు పిల్లలు ఇక్కడే గట్టిస్తాము.
మాకు ఉండాలా.
ఇంకా ఎవరు ఇంకా వాళ్ళ పిల్లలు పిల్లలకి ఎవరు తీస్తారు?
ఇప్పుడు పీకితే మేము సాయంకాలం ఆడ పెట్టుకోవాలా, మా పిల్లలు ఎంటికెళ్ళి ఆడ తెప్పించుకోవాలా?
వాళ్ళ పుట్టే పిల్లలకి ఎవరు తీస్తారా?
మాకు ఉండాలా కదా. మేము పోయినాక మా పిల్లలు ఇన్నే తెప్పించుకోవాలి కదా.
ఇక్కడ ఏమేమి గుడి ఉన్నది?
గుడి ఏం లేదు, పుట్ట నాగలక పుట్ట అనేది ఇంకా నడవ ఈ రోజు స్వామి ఇదల్లా ఈ పక్కిన్నారు ఆ పక్కి నాగల కట్ట అనేది మేము పెట్టుకుంటున్నాం.
నాగల కట్టే నాగలు నడవ పుట్ట మాత్రం అంతే.
పుట్ట అనేది పుట్ట అనేది అంత చదువు చేసి పీకేసినారు.
నడవ పుట్ట మాత్రం బాగా ఉన్నది.
ఇంకా అదే మేము పైకి నిలబెట్టడం పెట్టుకొని పోతాం. ఇంకేం జరిగిందో మాకు తెలియదు.
పుట్ట కూడా ఉంది ఇక్కడ.
నడవ పుట్ట మాత్రమే
పుట్ట అనేది పుట్ట మాదిరి అనేది దడ నడవాడ మేము అన్న పెట్టుకుంటున్నాం.
అంతకు మించి మేమేం మాట్లాడుతున్నాం?
ఇంకా మేమేం మాట్లాడదాము? ఇంకా మేము పెట్టుకునే స్వామి మేము చెప్తున్నాము, మా దేవుడు కాబట్టి ఇంటి దేవుడు. ఇంకా
ఏ ఊరికా?
ఈ ఊరే
ఈ ఊరే, ఇంకా ఈ ఊరే పేరుసాములే.
మేము ఈయనే పెట్టుకుంటున్నాము. బాగా అందరం కలిసి ఈయనే పెట్టుకుంటున్నాము. మేము కేవలం ఈయనే పెట్టుకుంటున్నాము. నడవది కాడ పుట్ట పుట్ట కాంచినారు. నడవది కాడ పుట్ట కోమలు కూడా కన్నాయి, బొక్కలు ఉన్నాయి. ఏదన్నా మాకు ముక్కు ఉన్నా కానీ కనికరలు కనిగుడ్లు ఇన్నే వేసిపోతున్నాము. అట్లాంటి ఉడక నాలుగైతే వచ్చే మేము ఎంటికలు కూడా ఇన్నే తీసుకుంటున్నాము. ఇంతకు మించి ఏం చేస్తాం నాయన? ఇన్నే పెట్టుకుంటున్నాము. ఇప్పుడు అన్ని పడగొట్టినారు. ఎవరు పడగొట్టినారని మేము చూసినామా? ఏమన్నా మేము చేతనవుతుంది?
అంతే. నాగుల చవితి వచ్చినా మా కుటుంబాలలో ఇన్నే పెడుతున్నారు. నాగమల్లయ్య గారు ఇన్నే పెట్టుకుంటున్నారు. వాళ్ళ ఇంటి ఆవులు ఇన్నే పెట్టుకుంటున్నారు, రెండు ఇళ్ళు మేము ఇన్నే పెట్టుకుంటున్నాం. అంతకు తప్పితే మాకేం తెలియదు.
మీకు ఎప్పుడు తెలిసింది ఇక్కడ పడగొట్టినారు?
ఎప్పుడు మేము ఎప్పుడు వాళ్ళు కొట్టారు మాకేం తెలుసు. మేము ఇళ్ళల్లో మేము ఉంటాము. ఇప్పుడు వచ్చినాక మేము చూస్తున్నాము, మేము చూస్తున్నాం, మీరు చూస్తున్నారు. ఇంకా మాదేముంది? మా దేవునికి లేకుండా పోయిందంటే ఇంకా వాడు చేసిపోయినాడు చేసిపోయినాడు, మేమేం చూస్తున్నాము? ఏడ పెట్టుకోవాలంటే ఇంకా లేవా ఉండే దేవతలు అంట.